పిల్లలు, మనము ఒక తెలుగుకు సంబంధించిన తెలుగు గమ్మత్తు అనే ఒక యాక్టివిటీ చేస్తున్నాం. అక్కడ బోర్డు పైన ఏం రాసిన, రెండు ఖాళీలలో ఒకే పదాన్ని రాసి అర్థవంతమైన వాక్యము చేయండి అని ఉంది. దాంట్లో రెండు ఖాళీలలో ఒకటే పదం వస్తుంది, అది రాయాలి. రాయి నిత్యశ్రీ, రాసి చదువు.
పెరుగు తిన్
పెరుగు తింటే, రెండో దాంట్లో రాయి, ఆరోగ్యముగా కొద్దిగా అక్షరాలు పెద్దగా రాయాలి. ఓకే, రెండోది రాయి, డాష్ ఇంట్లో చదువు, పాడు పాటలు
ఇంట్లో పాటలు
పాడుతున్నారేమిటి. Okay, very good. దానికి అలకానందని మూడోది, లత లత నా చెప్పు ఎక్కడుందో చెప్పు. Very good. దానికి చెయ్యి, నువ్వు ఇట చెయ్యి. ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేర్లు వేరుగా ఉన్నాయి. Okay, very good. Go next. ఈ ఉత్తరము తీసుకెళ్ళి ఉత్తరం దిక్కు ఇంట్లో. Okay, next. రాగి గిన్నెలోని రాగి సంగటి తీసుకు, కొద్దిగా వెనక వెనక్కి సరే, రాగి గిన్నెలోని రాగి సంగటి తీసుకురా. Okay, very good. Claps please. Yes, ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా పాఠశాల పిల్లలని ఎంకరేజ్ చేయండి. Thank you అని అండ్ ఆల్.